హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indra from Tanuku. నేను ఈరోజు చేపల నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చేపల నిల్వ పచ్చడి అనగానే నిమ్మకాయ రసం వేసి చేస్తూ ఉంటారండి. కానీ నేను నిమ్మకాయ వేయకుండా చింతపండుతో చేస్తున్నానండి. నిమ్మరసం వేసి చేస్తే గ్రేవీ ఎక్కువ రాదండి. చేప ముక్కలు ఆయిల్ తప్పించి గ్రేవీ ఉండదు. అందుకే నేను చింతపండు గుజ్జు వేసి చేస్తున్నాను. చూడండి, పచ్చడిలో ఎంత గ్రేవీ ఉందో. చింతపండు గుజ్జుతో చేసుకుంటే పచ్చడి ఇలా గ్రేవీగా వస్తుందండి. అంతేకాదండి, రుచి కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ చేపల నిల్వ పచ్చడిని రుచిగా కమ్మగా చింతపండు వేసి ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అరకిలో చేప ముక్కల్ని తీసుకున్నానండి. చేప ముక్కల్ని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉప్పు పసుపు చేపల ముక్కలన్నింటికి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. చేప ముక్కల్ని కడిగిన తర్వాత చేప ముక్కల్లో నీళ్లు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు అరకిలో చేప ముక్కలకి 50 గ్రాముల చింతపండుని తీసుకుని కాచి చల్లార్చిన నీళ్లు పోసి చింతపండుని రసం తీసుకోవాలి. రసాన్ని చిక్కగా తీసుకోవాలండి, పల్చగా తీసుకోకూడదు. చూడండి, రసం ఇలా చిక్కగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని 2 టీ స్పూన్లు ధనియాలు, 2 టీ స్పూన్లు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ దినుసులు ఏమాత్రం మాడినా పచ్చడి చేదొస్తుందండి, అందుకే తొందరగానే తీసేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. అంటే మన ఇంట్లో ఉండే టీ గ్లాసులు ఉంటాయి చూడండి, ఆ గ్లాస్తో ఒక గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసేసుకోవాలి. చేప ముక్కలు ఒక పక్కన బాగా వేగిన తర్వాత రెండవ వైపుకి తిప్పుకోవాలి. చేప ముక్కల్ని వేయించేటప్పుడు కొంచెం పెద్దగా ఉండే కళాయిని పెట్టి వేయించుకోవాలండి. చిన్న కళాయి పెడితే చేప ముక్కలన్నీ ఒకదానికొకటి అతుక్కుపోతాయి. రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి చేప ముక్కల్ని తీసేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చేప ముక్కలు సరిగా వేగకపోతే పచ్చడి బూజొచ్చేస్తుందండి. చేప ముక్కలన్నింటినీ ఇలా ఆయిల్లో నుండి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. చింతపండు రసం దగ్గరగా అయ్యేంత వరకు గరిటెతో కలుపుతూ ఉండాలండి. చూడండి, రసం ఇలా దగ్గరగా అయిపోవాలి. ఆయిల్ కూడా ఇలా పైకి తేలాలండి. ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ని వేసుకోవాలి. చేపల పచ్చడిలో అల్లం మరీ ఎక్కువ వేయకూడదండి. అల్లం ఎక్కువైతే చేపల ఫ్లేవర్ మారిపోతుందండి. అల్లం వేగిన తర్వాత 15 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చా దంచి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలకి తొక్కలు తీయకుండానే దంచుకోవాలండి. వెల్లుల్లిపాయల్ని తొక్కలతో సహా వేసుకుంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు చల్లారిన ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు సాల్ట్ వేసి 30 సెకండ్లు వేయించుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువ వేయించకూడదండి. 30 సెకండ్లు వేయిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు వేయిస్తే పచ్చడి చేదొస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని 100 గ్రాముల కారాన్ని వేసుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని గరిటతో బాగా కలుపుకోవాలి. స్టవ్ని కంప్లీట్గా ఆఫ్ చేసి మాత్రమే కారం వేసుకోవాలండి. మీరు ఏమాత్రం స్టవ్ ఆపకపోయినా కారం మాడిపోయి పచ్చడి చేదొస్తుందండి. నేనైతే ఈ పచ్చడిలో గరం మసాలా పొడి వేయలేదండి. చేపల పచ్చడిలో గరం మసాలా వేయకుండా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టమైతే 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్లో వేయించిన చేప ముక్కల్ని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. గ్రేవీ అంతా చేప ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ పచ్చడిలో ఆయిల్ తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకోవచ్చండి. చూడండి పచ్చడి ఎంత గ్రేవీగా వచ్చిందో. అదే నిమ్మరసం వేసి చేస్తే ఇంత గ్రేవీ రాదండి. పైగా చింతపండు వేయడం వల్ల చేపల పచ్చడి మరింత రుచిగా ఉంటుందండి. మనం చేపల కూర వండేటప్పుడు నిమ్మకాయ వేయకుండా చింతపండు రసం వేసి చేసుకుంటాం కదండి. అలాగే చేపల నిల్వ పచ్చడిని కూడా చింతపండుతో చేసుకుంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన చేపల నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి చేపల పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఈ పచ్చడిని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. కానీ 2 నెలల వరకు మనం ఎక్కడ ఉంచుతామండి, ముందే తినేస్తాం కదా, అంత బాగుంటుంది మరి ఈ పచ్చడి. ఇక ఈ పచ్చడిని ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా చేపల పచ్చడిని వేసుకుని కలుపుకొని తింటే భలే ఉంటుందండి. నాకైతే ఇలా కలుపుతూ ఉంటేనే నోట్లో నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. ఈ చేపల పచ్చడిని ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదలరండి, అంత బాగుంది. చేప ముక్క కూడా చాలా టేస్టీగా ఉందండి.
ఈ చేపల పచ్చడిని మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన చేపల పచ్చడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.